తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య రత్న శ్రీమతి కోనాల భాగ్యలక్ష్మి రెడ్డి గారు ఉన్నారు. అమ్మతో మనం మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ఈ మార్చి నెలలో మీనరాశి వారికి అసలు ఏ విధంగా ఉంటుంది?
తప్పనిసరిగానమ్మా చెప్పుకుందాం. పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరాభద్ర నాలుగు పదాలు, రేవతి నాలుగు పదాలు ఏ విధంగా ఉండబోతుందనే విషయాన్ని మార్చి నెలలో విషయ సంగతులన్నీ కూడా చెప్పుకుందాం. ముఖ్యంగా చూసినట్లయితే కొంచెం టెన్షన్స్, మానసిక ఒత్తిడి, తర్వాత అనారోగ్య సూచనలు ఇవన్నీ ఎదుర్కొని అమ్మయ్య ఇప్పుడు కొంచెం తెరిపిన పడ్డానురా భగవంతుడా అంట్లోకి మార్చి ఫస్ట్ వచ్చేసింది. అది పరిస్థితి. పూర్వభద్ర నక్షత్రం, తర్వాత ఉత్తరాభద్ర, రేవతి వాళ్ళకి కూడా అనారోగ్య పరిస్థితులు వీళ్ళు ఎదుర్కొంటారు, తప్పదు. అయితే ఏంటంటే దానిలోంచి కాస్త బయటకు రిలీఫ్ అయిపోతారు. ఫిబ్రవరి నెలలో పడినటువంటి టెన్షన్స్ అన్నిటి నుంచి బయటకు వస్తారు. బయటకు వచ్చిన తర్వాత వీళ్ళకి ఏంటంటే వీళ్ళ యత్నీకృత కార్యాలు అంటే వీళ్ళ ప్రయత్నం చేసి ఏ కార్యమన్నా సాధించగలుగుతారు. అలాంటి కాన్ఫిడెన్స్ లెవెల్ మీనరాశి వారికి కంప్లీట్ ఉంటుంది. కారణం గురువుగారు ఉంటాడు అక్కడ, గురువు యొక్క రాశి అది, అర్థమైందా? ద్వితీయంలో గురువు ఉన్నాడు మేషంలో. అందువల్ల మీనరాశి వారికి వాక్కు అంటే ఎదుట వాళ్ళతో ఎలా మాట్లాడాలి, ఎంతవరకు మాట్లాడాలి, మాట చితురతతో నెగ్గుకొచ్చేస్తారు ప్రపంచాన్ని జయించడానికి. అదైతే చాలా బాగుంటుంది. తర్వాత విషయానికి వచ్చినట్లయితే కనుక వ్యాపారాలు, ఉద్యోగాలు, వృత్తులు అన్నీ కూడా యథావిధి జరిగిపోతుంది.
ఆర్థికంగా మంచిగా ఉంటుందమ్మా.
జరిగిపోతుందా? జరిగిపోతుంది. ఈరోజు గడిచిందా? గడిచిపోయింది. ఆ విధంగా ఉంటుంది. అంతేగాని టూ మచ్గా హెచ్చు అదేంటి ఆకాశంలో నుచ్చెనలు అలాంటివి ఏమి ఉండవు, కానీ జరిగిపోతుంది, బాగానే ఉంటుంది, పర్వాలేదు.
అమ్మ, ఇప్పుడు స్థల మార్పిడి అంటే ఏమైనా ఉందా అమ్మ ఈ రాశి వారికి?
ఆ విషయానికి వచ్చినట్లయితే కనుక ప్రయాణాలు బాగా ఉపకరిస్తాయి వీళ్ళకి. అవి స్థల మార్పిడి అంటే కనుక కొంచెం అంటే ఏంటంటే కనుక కదలికలు అయితే ఉన్నాయి. ఏదైనా ఇల్లు చేంజ్ చేసుకోవడం కానీ, అంటే ఉన్న దానికన్నా the better దానికి వెళ్ళడం కానీ, తర్వాత ఏదైనా ఉద్యోగంలో కూడా ఉద్యోగరీత్యా స్థల మార్పిడి, స్థాన మార్పిడి కనపడుతుంది. అందువలన పూర్తిగా ఏదైనా గట్టి ప్రయత్నం చేయండి. ఏదైనా జీతం హైక్ వస్తుంది, ఉద్యోగం మారదాం అనుకుంటారు కదా, దానికి గట్టి ప్రయత్నం చేయండి, ఫలించే అవకాశాలు కనపడుతున్నాయి.
అమ్మ, ఇప్పుడు నా వివాహానికి సంబంధించి కానీ భార్యాభర్తల మధ్య సంబంధం అనేది ఏ విధంగా ఉంటుంది?
భార్యాభర్తల సంబంధాలు ఎప్పుడు కూడా ఈ మీనరాశి వారికి రాహు చూస్తే ఎక్కడున్నాడు, ఆ కేతువు చూస్తేనేమో సెవెంత్ హౌస్లో ఉన్నాడు. కాబట్టి మీనరాశి వారికి ఎప్పుడు కూడా వీళ్ళు రేజ్ అవుతూ ఉంటారు తప్ప పాపం వాళ్ళు పడతారు. మాట ఏంటంటే కనుక ఇందులో ఉన్నటువంటి అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ వీళ్ళే రేజింగ్ మాస్టర్లు, కోపం ముక్కు మీద ఉంటుంది. అందులోని ఇప్పుడు ఏమిటంటే ఈ మీనరాశి వాళ్ళలోకి కూడా ఎవరు వస్తున్నారు? రవి వస్తున్నాడు.
తర్వాత మీనరాశిలోకి బుధుడు వస్తున్నాడు. అందువల్ల వీళ్ళందరి వల్ల ఆలోచనలు ఉంటాయి, కానీ బుధుడికి ఎంత సక్సెస్ బుధుడు ఇవ్వడు, ఆలోచనలు రకరకాలుగా పోతూ ఉంటాయి. అదేవిధంగా రవి ఉండడం వల్ల కొంచెం కోపం, కొంచెం ఏంటంటే ఏదైనా సరే కొంచెం రూలింగు. మరి ఆయన మరి ఆత్మకారకుడు, తర్వాత ఏంటంటే రాజు కదా, రాజుగారు ఏం చెప్తారు, నా మాట మీరు వినాలంటాడు. అలా కుటుంబాన్ని కూడా కొంచెం శాసించే గుణాలు మీనరాశిలో ఎక్కువగా కనపడుతున్నాయి ప్రజెంట్. అయితే ముఖ్యంగా ఏంటంటే కనుక కొంచెం చికాకులు కూడా ఉన్నాయమ్మా. గ్రహ సంచారాల వలన కూడా చికాకులు కనిపిస్తున్నాయి. దాన్ని ఏ పని తలపెట్టినా కూడా సక్రమంగా చేయలేకపోవడం వల్ల మానసిక ఒత్తిళ్ళు ఏర్పడతాయి. ఈ పనికి వెళ్ళాం, పెళ్లి సంబంధానికి వెళ్ళాం, అది చేసి చేయడానికి మాట ముచ్చట అయింది, వాళ్ళు ఏం చెప్పట్లేదు, టెన్షన్ తీసుకుంటారు. ఏ గృహం మారాలనుకున్నాము, చూసి వచ్చాము, వాడు మళ్ళీ కొంచెం వేరే వాళ్ళు ఎక్కువ ఇస్తానన్నారు అన్నారు, టెన్షన్ తీసుకుంటారు. అదేవిధంగా ఉద్యోగ విషయంలో కాస్త ఏమైనా హైక్ వస్తుంది జీతం అనుకుని చేంజ్ అవ్వాలన్నా, లేకపోతే ఏమో అది అవుతుందా లేదా, ఇది అవుతుందా, ఇది ఇందులో ఉండడం మంచిదా, ఏదీ తేల్చుకోలేరు.
అనే ఆలోచన.
అటు ఆలోచించుకోలేరు, ఇటు ఆలోచించుకోలేరు, మధ్యరంగా ఉంటుందన్నమాట పరిస్థితి. అదే సంకట పరిస్థితిలో ఉంటారు. వెంకటరమణ సంకటహరణ అని ఏడుకొండల వాడిని మీరు ప్రార్థించుకుని ఏడుకొండల వాడికి ముడుపు కడితే తప్పనిసరిగా మీ ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోతాయి.
అమ్మ, ఇప్పుడు సినిమా పరిశ్రమకు సంబంధించి కానీ రాజకీయ నాయకులకి అసలు ఏ విధంగా ఉంటుందమ్మా?
సినిమా పరిశ్రమ, రాజకీయ నాయకులు, తర్వాత వచ్చేసి టీవీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి, లేకపోతే పాత్రికేయ మిత్రులకి అందరికీ కూడానమ్మా వాక్కుపరంగా గురువు ఉన్నాడు కాబట్టి సెకండ్ హౌస్లో అన్ని విధాలుగా బాగుంటుంది. కానీ వీళ్ళని వీళ్ళు కంట్రోల్ చేసుకోవాలి. అందువల్ల రాహు ఉన్నాడు, తర్వాత రవి వచ్చాడు, బుధుడున్నాడు, ఈ ముగ్గురు కూడా లగ్నంలో ఉన్నారు, మీన లగ్నంలో ఉన్నారు. అందువల్ల వీళ్ళు వీళ్ళని కంట్రోల్ చేసుకునే ముందుకు వెళ్ళాలి. తర్వాత ఏంటంటే కనుక ఈ స్థాన చలనాల వల్ల, ఈ గ్రహ స్థాన చలనాల వల్ల కూడా వీళ్ళకి ఒడిదుడుకులు ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల మార్చి నెలలో నిజంగా చెప్పాలంటే కనుక కాస్త మిశ్రమమైనటువంటి ఫలితాలే కనిపిస్తున్నాయి. కష్టపడండి, అప్పుడు సుఖపడతారు. అదేవిధంగా శని భగవానుడు కూడా మనకి ట్వెల్త్ హౌస్లో ఉన్నాడు. అందువల్ల ప్రతి నిమిషము కూడా మీరు చెమట చిందిస్తేనే మీకు మంచి ఫలాలు ఉంటాయి. ఏసీ రూమ్లో కూర్చున్నప్పటికీ కూడా శ్రామిక జీవులకి, కర్షకులకి, కార్మికులకి మీరు భోజన దానం చేస్తే మీ ఏసీ రూముల్లో మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా ఎక్సలెంట్గా ఫలిస్తాయి. అంతేగాని మన మనదంతా మనకే ఉండాలి, మనం మూటల మీద మూటలు కట్టాలి, ముళ్ళు మీద ముళ్ళు వేయాలంటే లాభం లేదు. మీరు ఇంకా ఇంకా టెన్షన్ తీసుకోవాల్సి వస్తుంది, అనారోగ్య కారణంగా డబ్బు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. దానికంటే దానం చేయండి, భోజన దానం చేయండి, వస్త్రదానం చేయండి, ఏదైనా సరే మంచి మంచి పళ్ళు దానం చేయండి, ఆయుర ఆరోగ్యాలతో ముందుకు వెళ్ళండి. ఇది చెప్పేటటువంటి చక్కని సూచన. ప్రతిరోజు విడవకుండా మానకుండా లలిత పరిహారం లలితా సహస్రనామం చదువుకోవడం కానీ వినడం కానీ, ఆ తర్వాత గురు చరిత్ర పారాయణ కానీ, ఆ అబ్బాయి ఇవన్నీ కష్టాలనుకుంటే కనుక ఫస్ట్ రెండు లైన్లు లలితా సహస్రనామంలో చదవండి.
పరిహారం లాగా.
శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముజ్యత. దేవ దేవతల కార్యాలన్నీ కూడా చిటికలో తీసేసావమ్మా నువ్వు. నాకు ఈ కష్టం వచ్చింది తల్లి, నాకు కొంచెం ప్లీజ్ అమ్మా, నువ్వు తప్ప ఎవరున్నారు, నీవే ఉన్నావు, నాకేం సంబంధం లేదు, నీవే నా హితుడివి, నీవే నా ఫ్రెండ్వి, నీవే నా అక్కవి, నా నీవే నా చెల్లివి, నీవే నా బిడ్డవి, నీవే అమ్మవి. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తత్వే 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 నమో నమః అని శరణు వేడండి. శుక్రవారం పూట చక్కగా పాయసం చేసి పది మంది పిల్లలకి లేదా పేదవాళ్ళు ఎక్కడ ఉన్నారో వెతుక్కొని వెళ్ళి పెట్టండి. ఆనందంగా మీకు మీకు తెలియనటువంటి ఇవన్నీ కూడా పోతాయమ్మా, పోయి చక్కగా ఉండగలుగుతారు. ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. మనం చేసే చేతికి దానం అనేది అలవాటు చేయండి, తప్పనిసరిగా సక్సెస్ అయిపోతారు. ఓం శ్రీమాత్రే.
చాలా చక్కగా తెలియజేశారమ్మా, ధన్యవాదాలు.
ఓం శ్రీమాత్రే నమః.